సో ఇది చిన్న ఉన్నప్పుడు నేను థర్డ్ క్లాస్ నుండి సిక్స్త్ క్లాస్ వరకు చదువుకున్న స్కూల్ అనమాట.
కారు లోపల పెట్టుకుందామా?
మా పెద్దమ్మ ఇక్కడ టీచర్ యాక్చువల్లీ.
లోపల పెట్టుకుందామా? ఏమి?
పాత రోజులు గుర్తుకొస్తున్నాయి నాకు. ఓ my God, నేను మా స్కూల్లోకి ఎంటర్ అవుతున్నా, కానీ చాలా మారిపోయింది మా స్కూల్. సో యా, ఎంటర్ అవ్వగానే స్కూల్లో ఇలా చర్చ్ ఉంటుంది అనమాట. So hi friends, welcome to my channel. And ఇవాళ ఎక్కడ అని అంటే నేను చిన్న ఉన్నప్పుడు నుండి థర్డ్ టు సిక్స్త్ క్లాస్ చదువుకున్న సెంట్ మార్క్స్ హై స్కూల్ అనమాట. ఈ ఏంటి అని అంటే ఇక్కడ మా పెద్దమ్మ టీచర్ అనమాట. సో మా పెద్దమ్మ టీచర్ కాబట్టి నాకు మంచి ఫాలోయింగ్ ఉంటుంది, ఎవరేమన్నారన్న థాట్తో అప్పుడు స్కూల్లో జాయిన్ అయ్యాను. బట్ అంతకు మించి ఏంటంటే చాలా మెమరీస్ ఉన్నాయి నాకు ఈ స్కూల్లో. అన్నిటికీ మించి మా పెద్దమ్మ స్కూల్ అబ్బాయి ఇది. నేను ఈరోజు మీకు మా పాత స్కూల్ చూపిస్తా, నాతో పాటు వచ్చేయండి. సో ఫ్రెండ్స్, ఇందాక చెప్పినట్టు మా పెద్దమ్మ ఇక్కడ టీచర్ అని చెప్పా కదా, ఇక్కడ ప్రీస్ట్ని కలవడానికి మా పెద్దమ్మ వచ్చారనమాట, ప్రేయర్ కోసమో సంథింగ్. సో నేను సడన్ గా తాండూరు వస్తున్నా అని చెప్పి చెప్పా. చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్నానంది. సో ఇప్పుడు సడన్ గా వెళ్ళి తనని కలవడం. Come, I will show you. And the school is really good. అమ్మో ఇప్పుడు ఫీల్ అవుతున్నా ఎందుకురా నేను మంచిగా చదవలేదని చెప్పి.
అయిపోయి.
But I have very good memories. అబ్బా చిన్న పిల్ల ఫీలింగ్ వస్తుంది తెలుసా నాకు. నా వాకింగ్ స్టైల్లో కూడా చేంజ్ వచ్చింది యాక్చువల్లీ. ఏంటి మా పెద్దమ్మ ఇక్కడే ఉంది. హలో పెద్దమ్మ, ఇంత ఏంటంటే కమింగ్ సైడ్
No, no problem. Come. Come with.
మా పెద్దమ్మ సీనియర్ మోస్ట్ సిటిజన్ అనమాట ఈ స్కూల్కి. అట్లా అని కాదు, మా పెద్దమ్మకి మొత్తం ఈ స్కూల్ అంటే చాలా ఇష్టం. అండ్ మా పెద్దమ్మకి భక్తి ఎక్కువ అనమాట. ఎవ్రీ సండే చర్చికి వచ్చేస్తూ ఉంటుంది. సో పెద్దమ్మ టెల్ మీ, మీ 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 లైఫ్లో ఈ ప్లేస్ అంటే ఏంటి, ఈ ప్లేస్కి నీకున్న అనుబంధం ఏంటి?
What ఈ ప్రెమిసెస్కి నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అనుబంధం ఉంది. Not only forty five, I came here seventy five years ago.
Forty five years.
Nineteen seventy five I came here.
And fourth class నుండి Something third class నుండి నేను సిక్స్త్ క్లాస్ వరకు ఇక్కడ చదువుకున్నా.
Continuing.
అప్పుడు నాకు ఎట్లుంటుందంటే మా పెద్దమ్మని టీచర్ ఎవరైనా నేర్పిస్తే నీ పేరు చెప్పొచ్చు అనుకున్నదాన్ని. బట్ your always strict అనమాట. సో నా how you feel about మీ పెద్దమ్మ? అంత అంత బాగా చదువుకోలేదు, but still
Anyhow, you're shining in your your own art. Okay.
thank you పెద్దమ్మ. ఇంకా నేను మా క్లాసెస్ అన్ని కొద్దిసేపట్లో చూపిస్తా. సో ఇప్పుడు నేను మా స్కూల్కి తీసుకెళ్తాను, నా క్లాసెస్ చూపిస్తా. యాక్చువల్లీ ఇది ఇలా దారి ఇలా కాదు, కానీ గ్రీనరీ బాగుందని చెప్పి మిమ్మల్ని ఇలా తీసుకెళ్తున్నాను నేను యాక్చువల్లీ. అమ్మక దూరం దూరం కూడా పెట్టాం మా frame. So this is our school అనమాట. ఇంకా పెద్దగా ఉంది, కొద్దిగా చూపిస్తా. మా పెద్ద మాట వస్తుంది చూపించడానికి. ఎంత పెద్ద గ్రౌండ్ అసలు.
So this was our primary school అనమాట, stage back side, and that side is our high school. And yeah, అక్కడే అక్కడే. అరే నాకు నిజంగా నా పాత డేస్ గుర్తుకొస్తుంది. I swear this is magic man. నేను ఇక్కడ డాన్స్ పర్ఫార్మెన్స్ చేసేదాన్ని. తూనీగా తూనీగా తర్వాత ఇక్కడ సాంగ్ ప్లే అయ్యేది. అండ్ ఇక్కడ నేను లాస్ట్ అనమాట, ఒకసారి డాన్స్ బాగా వేయకపోతే ఏ జిల్లా ఏ జిల్లా ఓ జిల్లా నీది ఏ జిల్లా.
Uh, we one more gift.
Oh wow.
We have second Ariana in with us.
సరే సర్లే.
I welcome Sister Fatima who is looking like you. Come here.
Hello అండి, thank you sister, thank you so
Hearty welcome.
Second Ariana, nice name,
much.
Come, come, come.
nice name, second Ariana.
Oh hi, come come. Classes అవుతున్నాయా?
Yeah,
okay okay. Fatima గారు అంటే కొంచెం స్ట్రిక్టే అయితే.
ఫోటో తీసుకొని ఫోటో.
నేను ఎల్కేజీ యూకేజీ ఇక్కడే చదువుకున్నా, మళ్ళీ థర్డ్ నుండి సిక్స్త్ వరకు కూడా ఇక్కడే చదువుకున్నా. Yeah, I'm from Saint Mark's కదా పెద్దమ్మా?
అలా పెద్దమ్మ మన ఫోన్లో ఫోటో తీయమ్మా, అందరూ తీసుకుంటారు.
అయ్యో అది నా ఫోన్ ఏంటంటే
But what happened you celebrity, no, we cannot ask Ariana, please, and another uh, delete again, I can follow.
భీగి భీగి सी रात है. This is our school. And నేను ఎల్కేజీ యూకేజీ కూడా ఇక్కడే చదువుకున్నా. ఇప్పుడు ఇది యాక్చువల్లీ నైన్త్ బి కింద అది పెట్టారు పైన, but actually it was fourth B when I was studying. Come I show you my class. I swear నాకు చాలా కొత్తగా ఉంది ఇప్పుడు. Yes, oh this was my class, fourth class and bench ప్రాపర్గా. I still remember నేను ఇక్కడ కూర్చునేదాన్ని. అండ్ మళ్ళీ కొన్ని రోజులైనాక అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కువ మాట్లాడుతున్నా అని చెప్పేసి ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి కూర్చునేదన్నమాట. అప్పుడు ఇక్కడ నా ప్లేస్. అండ్ ఇక్కడ డెస్క్ చాలా ఎక్కువ ఉండేది నాకు, కింద పెన్సిల్ పెట్టుకోవడానికి, షార్ప్నర్స్ పెట్టుకోవడానికి. I used to thoroughly enjoy actually. So చిన్న ఉన్నప్పుడు ఏంటంటే హాలిడేస్ కానీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోవాలంటే కానీ స్పీకర్లో అనౌన్స్మెంట్ వచ్చేది. సో ఆ స్పీకర్ వైపు ఎప్పుడు చూసేవాళ్ళం. ఇప్పుడు ఆ స్పీకర్ చూస్తే నాకు గుర్తుకొస్తుంది, ఈవినింగ్ ఫోర్ అవ్వగానే మై ఎప్పుడు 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 స్పీకర్ ఆన్ అవుతుందని వెయిట్ చేసేవాళ్ళం. ఇప్పుడు సడన్గా స్కూల్ ఉన్నప్పుడు అనౌన్స్మెంట్ వచ్చింది అనుకోండి స్పీకర్లో, ఓ ఇంకా హాలిడే అని చెప్పి ఫిక్స్ అయ్యేవాళ్ళం. సో ఆ స్పీకర్ని చూస్తే నాకు ఆ రోజులు గుర్తుకొస్తుంది.